Hi friends, welcome to Haunted Hours. నా పేరు వంశీ. చాలా ఏళ్ల కిందట, అంటే నేను ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు జరిగిన సంఘటన ఇది. అందరిలాగే నేను కూడా ఎగ్జామ్స్కి కొన్ని రోజుల ముందే బుక్స్ తీసి చదువుకునేవాడిని. ఇంకో వన్ డేలో నా ఫైనల్ ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయి. మా అమ్మ చదవరా చదవరా అని ఎంతో పోరు పెడితే ఇంకా ఆవిడ గోల భరించలేక నేను ఆ బుక్ తీసుకుని మేడ మీదకి వెళ్ళి చదవటం స్టార్ట్ చేశాను. చాలా కాన్సన్ట్రేషన్తో చదువుతున్నాను. ఈలోగా రాత్రి 7 అయింది. మా అమ్మ ఒరే వంశీ ఓసారి కిందకి రా అని పిలిచింది. నేను చదువుతున్న బుక్ అక్కడే వదిలేసి కిందకు వెళ్ళాను. నెక్స్ట్ డే వేరే బుక్స్లో ఉన్న సిలబస్ను చదువుకున్నాను. ఆ రోజు రాత్రి 1 గంట 1:30 మధ్య, సరిగ్గా టైం గుర్తులేదు, నేను వదిలేసిన బుక్ తెచ్చుకోవటానికి మేడ మీదకి వెళ్ళాను. చాలా చీకటిగా ఉంది, నిర్మానుష్యంగా ఉంది, ఊరికే గాలులు వీస్తున్నాయి. మా మేడ మీద లైట్ కొన్ని రోజుల ముందే పోయింది కాబట్టి కొత్త లైట్ ఎవరూ పెట్టించలేదు. నేను భయం భయంగా ఆ బుక్ని తీసుకుని హమ్మయ్యా అని కిందకు వెళ్ళడానికి స్టార్ట్ అయ్యాను. ఈలోగా గజ్జల శబ్దం నాకు వినిపించింది. ఎవరో మెట్లు ఎక్కుతున్నట్టు దిగుతున్నట్టు శబ్దం వినిపించసాగింది. నా గుండె ఆగినంత పనయింది. నేను వెనక్కి తిరిగి చూడకుండా గబగబా మెట్లు దిగి ఇంటికి వెళ్ళిపోయాను. ఆ రోజు రాత్రి నాకు అస్సలు నిద్ర పట్టలేదు. నెక్స్ట్ డే జరిగింది మా అమ్మ నాన్నలకు చెప్తే వాళ్ళు అస్సలు నమ్మలేదు. మా ఇంటి పక్కన ఉన్న అన్నయ్యకి చెప్తే తనకు కూడా అలాంటి శబ్దాలు వినిపించాయని, ఆ తర్వాత తనకు జ్వరం కూడా వచ్చిందని భయం భయంగా చెప్పాడు. ఈ విషయం జరిగి చాలా ఏళ్ళైనా ఇంకా ఆ ఇన్సిడెంట్ నా కళ్ళకు కట్టినట్టే ఉంది. That is the most horrifying moment of my life. Thank you. Please like, share and subscribe to our channel.